అందరికీ పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను మీ ముందుకు రావడానికి కారణం, యాక్షన్ కింగ్ అర్జున్ గారు స్వీయ దర్శకత్వంలో నిర్మించినటువంటి సీతా పయనం సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఒక్క కోణం అని కాదు, కుటుంబ నేపథ్యం, సామాజిక నేపథ్యం, మరీ ముఖ్యంగా ఇల్లంటే గదులు కాదు, ఆత్మీయ అనుబంధాలు. ఇవాళ సామాజిక మాధ్యమాల ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క బాంధవ్యం, ఆత్మీయత విలువ తెలియజేసినటువంటి మహోన్నతమైన చిత్రం. అదే కాకుండా సామాజిక బాధ్యతను కూడా మరి తెలియజేసినటువంటి చిత్రం. ఒక అంటే పయనం, ఈ జీవిత పయనంలో మనకు ఎదురయ్యే ప్రతిదీ కూడా అదొక అనుభవ పాఠంగా మనం ముందుకు సాగాలని, అదేవిధంగా ముఖ్యంగా అర్జున్ గారి కుమార్తె ఐశ్వర్య గారు వారి యొక్క నటన మహాద్భుతంగా ఉంది. అర్జున్ గారి కూతురు అని చెప్పడం కాదు, కానీ శ్రీదేవి గారిలాగా వారి నటన తోచింది. అదేవిధంగా నిరంజన్ గారు కూడా చాలా ఈజ్తో నటించారు, చాలా సీనియర్ నటుల్లాగా నటించారు. వారి పాత్రకు కూడా అర్జున్ గారు చాలా ప్రాధాన్యత ఇచ్చారు, చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా అర్జున్ గారు కూడా ఒక ముఖ్య భూమిక పోషించడం జరిగింది. అర్జున్ గారి అభిమానులందరికీ అదొక ఒక మంచి బిర్యానీ లాగా అనిపించింది. అదేవిధంగా ప్రకాష్ రాజు గారి పాత్ర కుటుంబ పెద్దగా వారు విలువలు తెలియచెప్పేటటువంటి చాలా సందేశం ఉంది వారి పాత్రలో, చాలా గాంభీర్యము, చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా సత్యరాజు గారు ఒక తండ్రి, ఒక మహోన్నతమైన తండ్రి గారి పాత్ర వారు పోషించడం జరిగింది. ధ్రువ గారు ధ్రువ గారు గోరక్షకుడిగా బసవన్న పాత్రకి ప్రాణం పోశారు. ఒకటా రెండా ప్రతి రోడ్డు ప్రక్కన పండ్లు అమ్ముకొని జీవనం పోషించే ఒక పాప, అదేవిధంగా రోడ్డు ప్రక్కన ఒక టిఫిన్ సెంటర్ నడిపేటువంటి పాత్రలో కోవై సరళ తన కుమారుడు కుమార్తెగా కోడలుగా ఒక మంచి అద్భుతమైన ఒక పాత్రని కాదు, ప్రతి పాత్రను ఎంతో శ్రద్ధతో సమప్రాధాన్యత ఇచ్చి తీర్చిదిద్దినటువంటి చిత్రీకరణ అర్జున్ గారి దర్శకత్వానికి ఒక పెద్దగా, గతంలోనే వారు ఎంతో గొప్ప గొప్ప సినిమాలు, పోలీస్ రౌడీ, ముఠా రౌడీ, జై హింద్, చాలా గొప్ప గొప్ప సినిమాలకు వారు దర్శకత్వం వహించి మెప్పించినటువంటి ఘన చరిత్ర వారిది. కానీ సీతాపయనం సినిమా ఈ ఒక్క ఈ ప్రేక్షకుడు ఆ ప్రేక్షకుడు అని కాదు, యాక్షన్ సినిమాలు మెచ్చేవారు కానీ, కుటుంబ సినిమాలు మెచ్చేవారు కానీ, సామాజిక సినిమాలు మెచ్చేవారు కానీ, రాజకీయ నేపథ్యం ఉన్న సినిమాలు మెచ్చే ప్రతి ఒక్క సినిమాలు మెచ్చే ప్రేక్షకుడు కూడా ఈ సినిమా చూసి చాలా సంతోషంగా మంచి సినిమా చూసామని హ్మ్, చాలా ఫీల్ గుడ్‌తో బయటికి వస్తున్నారు. ఇందుకు మేము అర్జున్ గారికి హ్మ్, చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలాంటి మరిన్ని సినిమాలు మీ దర్శకత్వంలో రావాలి. మరి మీరు సామాజిక బాధ్యతను, దేశభక్తిని ఎప్పటికప్పుడు చాటి చెప్తారు. ఈ సినిమా ఒక మంచి ప్రేమ కథా చిత్రం కూడా. ప్రతి ప్రేమ కథా చిత్రం, కుటుంబ కథా చిత్రం, సామాజిక కథా చిత్రం, రాజకీయ కథ ఒకటని కాదు. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ప్రేక్షకుడిని మెప్పించినటువంటి చిత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సినిమాని మిస్ అవ్వద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ కంపా వినోద్ కుమార్.